నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హిందూ సాంప్రదాయ ప్రకారము, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము వివాహం అయిన భార్యాభర్తలు మనస్పర్ధలు వచ్చి ఇద్దరు విడిపోవాలి అనుకుంటే ఏం చేస్తారు? వాళ్ళ సంబంధిత జ్యూరిడిక్షన్లో ఉండే ఫ్యామిలీ కోర్టులో section thirteen B Hindu Marriage Act ప్రకారం ఇద్దరు కలిసి ఫైల్ చేస్తారు. దాన్ని కూలింగ్ పీరియడ్ అయినాక విడాకులు మంజూరు చేస్తారు. ఇట్లా మ్యూచువల్ కన్సెంట్ ద్వారా ఫైల్ చేయాలి అంటే మినిమం దానికి ఏమైనా టైం లిమిట్ ఉందా అంటే section fourteen Hindu Marriage Act ప్రకారము వివాహం అయిన సంవత్సరం తర్వాతనే ఫైల్ చేయాలి. సంవత్సరం లోపల ఇట్లా మ్యూచువల్ కన్సెంట్ ద్వారా విడిపోదాం అనుకుంటే అది నిషేధం. కానీ ఈ సెక్షన్ ఫోర్టీన్ తప్పు, one year లోపల కూడా ఇట్లా ఫైల్ చేయొచ్చు ఇట్లా మ్యూచువల్ కన్సెంట్ ద్వారా అని Punjab and Haryana high court ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సుధీర్ సింగ్, జస్టిస్ సుమిత్ గోయల్ ఒక తీర్పిచ్చారు. ఈ కేసులో వాళ్ళకి పెళ్ళయి పదిహేను ఇరవై రోజులైంది, మనస్పర్ధలు వచ్చాయి, ఇద్దరు బాగా చదువుకున్నారు. ఇంకా కుదరదు, మనం విడిపోవాల్సిందే, ఎందుకంటే ఇంకా మన టైం వేస్ట్ ఏంటి, యూత్ అంతా వేస్ట్ అయిపోతుంది, కాబట్టి మనం విడిగా విడిపోదాము అని ఫ్యామిలీ కోర్టులో అప్లికేషన్ పెడితే దాన్ని రిజెక్ట్ చేసింది సదరు ఫ్యామిలీ కోర్టు. ఎందుకు అంటే సంవత్సరం అవ్వాలి, సంవత్సరం దాకా ఆగండి, పెళ్ళయిన తర్వాత మీకు ఇది నెంబర్ అవుతుంది, అప్పటిదాకా మీకు చేయడానికి వీల్లేదు, section fourteen Hindu Marriage Act నిషేధము అంటే హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. హైకోర్టులో ఇద్దరు జడ్జిల ధర్మాసనము పూర్తిగా వివరాలు తెలుసుకుని ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత ఈ కంక్లూజన్కి వచ్చింది, సెక్షన్ ఫోర్టీన్ తప్పు. ఇంత మెచ్యూర్ అయ్యి బాగా చదువుకున్న వాళ్ళు విడిపోవాలి అనుకుంటే సంవత్సరం ఉండి వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది, సెక్షన్ ఫోర్టీన్ ఇల్లీగల్గా ఉంది, అన్కాన్స్టిట్యూషనల్గా ఉంది అని చెప్పేసి వీళ్ళిద్దరికీ పర్మిషన్ ఇచ్చారు మ్యూచువల్ కన్సర్న్ ద్వారా ఇట్లా వివాహం రద్దు చేసుకోవడానికి. అంటే ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటి? ఎవరైనా సరే హిందూ సాంప్రదాయ ప్రకారము, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము ఇట్లా విడిపోవాలి అనుకుంటే గతంలో లాగా పెళ్ళయి one year దాకా ఆగే అవసరం లేదు. పెళ్ళయిన one year లోపల కూడా మ్యూచువల్ కన్సెంట్ ద్వారా section thirteen B Hindu Marriage Act అనుసరించి ఇట్లా మీ సంబంధిత ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. ఇది one year దాకా ఆగాలన్న రూల్ ఏం లేదు ఈ తీర్పు ద్వారా అని మనకి తెలుస్తోంది.